Nandaluru మండలం గ్రామ ప్రజలకు, వివిధ పార్టీల నాయకులకు అందరికీ తెలియజేస్తున్నటువంటి విన్నపం ఏమంటే, మేము మా జ్ఞానదీప్తి స్కూల్ హై స్కూల్ నుంచి రాజంపేట ముద్దు రాయచోటి వద్దు అనేటువంటి డిమాండ్తో కూడినటువంటి మద్దతును మేము ప్రకటిస్తున్నాము. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం వల్ల ఈ ప్రభుత్వం కూడా గతంలో మన సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా రాయ్ రాజంపేటని ఎలక్షన్ల ముందు రాజంపేటని జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని చెప్పి ఈరోజు ఆ వాగ్దానాన్ని ఎందుకు నిలబెట్టుకోవడం లేదో వాళ్ళు ఆలోచించుకోవాలి. అదేవిధంగా మేము ఏం చెప్తున్నామంటే, ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళ, వైసీపీ పార్టీ వాళ్ళ, లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ, బీజేపీ పార్టీ వాళ్ళ అనేటువంటి సంబంధం లేనటువంటి ఉద్యమం ఇది. ఈ ఉద్యమానికి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా మద్దతును ప్రకటించి అందరూ కూడా ఏకగ్రీవంగా ఈ రాజంపేట ముద్దు రాయచోటి వద్దు అనేటువంటి నిదాన నినాదంతో రాయచోటిని జిల్లా కేంద్రంగా తక్షణమే ప్రకటించాలని చెప్పి తెలియజేస్తూ, రాజంపేటని తక్షణంగా తక్షణమే జిల్లా కేంద్రంగా ప్రకటించాలని తెలియజేస్తూ మేము ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి మాకు సహకరిస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని ఉధృతం చేసి రాయచోటిని నుంచి రాజంపేట రాయచోటి నుంచి రాజంపేటను విముక్తం చేసుకునేదానికి మనకందరి అందరికి కూడా రాయచోటి ఎటువంటి సౌకర్యవంతమైనటువంటి ప్రాంతం కాదు. కాబట్టి రైల్వే కోడూరు, రాజంపేట, బద్వేలి మొదలైన ప్రాంతాలన్నింటినీ కలుపుకొని ఈ రాజంపేటని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని తెలియజేసుకుంటూ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటూ, పార్టీలకు అతీతంగా పేరు పేరున అందరికీ తెలియజేసుకుంటూ ఈ సంపూర్ణ మద్దతును ప్రకటించాలని కోరుతూ మేము సెలవు తీసుకుంటున్నాము. Thank you.